సింహరాశి. ఈ సింహరాశి అంటే లియో జొడాక్ సైన్. ఈ సింహరాశి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా నడకని మనం చూసి సింహ నడక అంటాం. సింహ నడక అంటే రాజసం కలిగి ఉంటుంది ఆ నడకలో, అలా నడుస్తారనమాట ఈ సింహరాశి వాళ్ళు. అలాగే చక్కగా సింహ భాగం అంటాం, అంటే ఎక్కువ భాగాన్ని మనకి ఇస్తే సింహభాగం నాకు ఇచ్చేయండి అంటే ఎక్కువ భాగం ఇచ్చేయండి అంటాం. అంటే ఈ సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటాయంటే పుష్కలమైనటువంటి లీడర్షిప్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. డాక్టర్ నందమూరి తారక రామారావు గారు మరి తులారాశి అయినప్పటికీ కూడా ఆయన నడుస్తుంటే, తులాలగ్నం తులారాశి అయింది అయినప్పటికీ కూడా నడుస్తుంటే ఎలా ఉంటుంది, రాజసం నడుస్తున్నట్టు ఉంటుంది, సింహం నడుస్తున్నట్టు ఉంటుంది. ఆ విధంగా నడక అనేటటువంటిది సింహరాశి వాళ్ళు చేస్తారు. ఇక సింహరాశి వాళ్ళు ఏంటంటే పాపం they are very innocent people. మేము చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాం, మేము చాలా స్ట్రిక్ట్ అంటారు, కానీ వాళ్ళే పాపం బోల్తా పడుతూ ఉంటారు. అంటే వాళ్ళని ఈ రవి అధిపతి ఈ సింహరాశికి 1వ నెంబర్ వీళ్ళకి లక్కీ నెంబర్ అనమాట. ఆదివారము వీళ్ళకి లక్కీ డే. కాబట్టి రవి ఏం చేస్తూ ఉంటాడంటే స్ట్రిక్ట్గా నవగ్రహాలకి నాయకుడు ఆయన. అందరినీ నేను లైన్లో పెట్టేస్తానని కర్రలా పట్టు కూర్చుంటాడు. కానీ ఆయన పొగిడేసరికి ఆయన మొత్తం ఒక్కొక్కరిని వదిలేస్తాడనమాట. అంటే ఈ సింహరాశి వాళ్ళకి ఎక్కువగా పొగట్టలంటే చాలా ఇష్టం. అందువల్ల పొగడ్తల కోసం వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకు వచ్చినటువంటి జీతం కంటే కూడా దాన ధర్మాలు ఎక్కువ చేయడానికి చూస్తారు. ఏదోలాగా వాళ్ళు ప్రత్యేకత కావాలి, అవతల వాళ్ళు వీళ్ళని గుర్తించాలి. కొంతమంది దాన మార్గంలో ఉంటారు, ఎక్కువ దానం చేసి, ఇంకొకళ్ళు మంచి మంచి సలహాలు ఇచ్చి, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైనా కష్టాల్లో ఉంటే వాళ్ళు అడ్డంగా వెళ్ళిపోయి వాళ్ళని రక్షించేసి వీళ్ళు ఇరుక్కుపోతారన్నమాట. అది సింహరాశి వాళ్ళ యొక్క లక్షణాలు. అలాగే ఈ సింహరాశి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లల మీద విపరీతమైనటువంటి ప్రేమను కురిపిస్తారు. పిల్లలు చిన్నప్పుడే ఎంతో గొప్ప వాళ్ళు అయిపోవాలి, తెగ చదివేసేయాలా, విపరీతమైనటువంటి నాలెడ్జ్ వీళ్ళకు వచ్చేసేయాలా అని చెప్పేసి తెగ బోధించేస్తూ ఉంటారు. అయితే వీళ్ళంతా కూడా స్వామి వివేకానంద గారు చెప్పినట్లుగా ఇప్పుడు children are not vessels to be poured in, they are lights to be lit on అంటాడు ఆయన. అంటే ఈ చిన్నపిల్లలంతా కూడా ఏమైనా గిన్నెలా లేకపోతే డ్రమ్ములా నీళ్లు పోసినట్టు నాలెడ్జ్ పోసేయడానికి అలా కుదరదు. నాలెడ్జ్ నీకు వచ్చినటువంటి నాలెడ్జ్ అనేటటువంటిది అంత పోసేయడం ఒకే రోజులో పాఠాలు చెప్పేయాలంటే తప్పు అది. సో క్రమేపీ గ్రాడ్యువల్గా చెప్తాం పాఠాలు.
అలాగే ఈ యొక్క వాళ్ళల్లో ఒక స్పార్క్ ఉంటుంది, ఆ జ్యోతి, ఆ జ్యోతిని మనం వెలిగించాలి, ఆ జ్యోతిని మనం తీయాలని స్వామి వివేకానంద చెప్తారు. ఇదే పొరపాటు వీళ్ళు మన సింహరాశి వాళ్ళు వాళ్ళ పిల్లల విషయంలో చేస్తారు. స్వామి వివేకానంద చెప్పిన సూత్రాన్ని కనుక మీరు అవలంబిస్తే మీకు ఆ ప్రాబ్లమే రాదు. మీరేం చేస్తారు, మీ పిల్లలకి ఏం కావాలరా, నీకేమిష్టం, నీకు ఏ కూర ఇష్టం అని అడుగుతారు. వాళ్ళు ఏదో డిమాండ్స్ చెప్తారు, అవి వండుతారు, బాగానే ఉంది, పెడతారు. ఈ లోపల గొడవ పెట్టుకుంటారు వాళ్ళతో, తక్కువ వేసావని, అక్కకి ఎక్కువ వేసావు, నాకు తక్కువ వేసావు, లేకపోతే తినేసిన ప్లేట్ అక్కడ పెడతాడు, ప్లేట్ అక్కడ పెడితే అక్క తీస్తుంది ప్లేట్ ఎక్కువ తింది కాబట్టి, నేను తక్కువ తిన్నాను కాబట్టి, ఇలాంటి గొడవల్లో చిన్నపిల్లల గొడవలు జరుగుతుంటే మీరు అందులో దూరిపోతారు. దూరిపోయి వెళ్ళి జడ్జిమెంట్లు చేయడానికి ట్రై చేస్తారు. అంటే తమ పిల్లలు చిన్ననాటి నుంచి కూడా క్రమశిక్షణాయుతంగా మెలగాలి, సమాజంలో మంచి లీడర్లు అవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు చక్కగా కృషి చేస్తారు. అయితే పిల్లలు కూడా మీకు కోఆపరేట్ చేయాలి కదా, కాబట్టి they never cooperative. అందువలన ఏమవుతుంది, వాళ్ళు మీరేం చేస్తారు, ఈ సింహరాశి వాళ్ళు పాపం ఈ మేలు చేద్దామనేటటువంటి ఉద్దేశంతో ఎక్కువ టైట్ చేయడం వల్ల, ఎక్కువ శ్రద్ధ చూపించడం వల్ల మీకు ఏమవుతారండి, you will become bad. Bommarillu సినిమాలో సిద్ధార్థలాగా అయిపోతారనమాట. కాబట్టి అప్పుడు జెనీలియా వచ్చి మీకు వాడిని సిద్ధార్థని ఎలాగైతే అడుగుతుంటుందో అలాంటి కోడలు మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా వదిలేసేయండి మీ పిల్లల్ని. అలాగే మీరు కూడా ఏం చేస్తారు, హెల్ప్లు చేస్తారు, బాగుంది. ఎవడైనా ఒకడు ఒక 100 రూపాయలు అడిగాడు అనుకోండి, ఇస్తారు, బ్యూటిఫుల్, అసలు ఫస్ట్ ఇచ్చేదే మీరు, బాగుంది. అది ఇచ్చి 10 మందికి చెప్తారు మీరు మీ ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు వెళ్ళి తిన్నంగా ఉంటారా, వాళ్ళు వెళ్ళి 100 రూపాయలు ఇచ్చినోడికి చెప్తారు. ఇప్పుడు ముందేమో వాడు చక్కగా కృతజ్ఞతతో ఉంటాడు, అబ్బా చక్కగా వీళ్ళు 100 రూపాయలు మాకు ఇచ్చారు అని చెప్పి సంతోషపడతారు. ఆ తర్వాత ఎప్పుడైతే మీరు అందరికీ చెప్పారో, వాళ్ళు వెళ్ళి అడిగారో, ఇప్పుడు 100 రూపాయలు ఇచ్చి మొత్తం అంతా టంకేసింది అనేటటువంటి ఉద్దేశంతో వాడు మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వాళ్ళు చక్కగా డ్రింక్ చేస్తారు, చక్కగా స్మోక్ చేస్తారు, సకల చక్కగా అన్ని అలవాట్లు కూడా ఉంటాయన్నమాట. అయితే మరి వీళ్ళు ఆదివారం నాడు మన నాన్ వెజిటేరియన్ ఫుడ్ కూడా తినకూడదు. ఈ సింహరాశి వాళ్ళు అసలు మందు తాగకూడదు ఆదివారం నాడు, అట్లీస్ట్ స్మోక్ చేయకూడదు. కానీ వీళ్ళు ఏం చేస్తారండి, వీళ్ళు ఈ యొక్క ఈ పనులు పనిగట్టుకొని ఆదివారం నాడు చేస్తే వీళ్ళకి మంచిది కాదు, వీళ్ళకి దరిద్రం పట్టుకుంటుంది, అన్ని లాస్లో రావడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి వీళ్ళంతసేపు కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో ఉన్నవాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఎవరు క్లాస్లోకి వెళ్ళగానే ఫస్ట్ బెంచ్లో కూర్చుంటారు. ఎక్కడైనా పెళ్ళికి వెళ్తే వెళ్ళి ఫస్ట్ లైన్లో అది ఎవరి కోసం ఇచ్చారు, ఎవరి కోసం కేటాయించారని కూడా చూడకుండా విఐపీస్ చైర్లోకి వెళ్ళిపోయి ఫస్ట్ కూర్చుంటారనమాట. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు హాస్పిటాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళందరికీ కూడా చక్కగా వీళ్ళు సహాయం చేస్తారు, అడగకుండా సహాయం చేస్తారు. చేసి రోజు బిర్యానీ పెడతారు, 30 రోజులు బిర్యానీ పెడతారు, 29 రోజులు పెట్టి ఒక్కరోజు పెట్టకుండా ఉన్నట్లయితే అవతల వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వీళ్ళు 29 రోజులు పెట్టింది మర్చిపోతారు, ఆ ఒక్కరోజు పెట్టని రోజున వీళ్ళని తిడతారు, అపార్థం చేసుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళు మొత్తం అందరికీ కూడా సహాయాలు చేసినప్పటికీ కూడా వీళ్ళు ఒక్కరోజు చేయకపోవడం వల్ల, లేకపోతే పని ఒత్తిడి వల్ల, దేనివల్ల వీళ్ళు బ్యాడ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా 1వ తేదీన పసుపు కలర్ చొక్కా వేసుకోవాలి. వేసుకొని చక్కగా బట్టలు వేసుకొని పసుపు చీరలు వేసుకొని ఆదివారం నాడు మరి సూర్యోదయం ఉంటుంది కదా, దండం పెట్టుకొని సూర్యుడికి ఆ రోజున కనుక పెళ్లి చూపులు కనుక కూర్చున్నట్లయితే వీళ్ళకి గ్యారంటీగా ఈ సింహరాశి వాళ్ళకి ఆ పెళ్లి కుదురుకోవడం జరుగుతుంది. కాబట్టి మాకు పెళ్ళి అవ్వట్లేదండి, మాకు పెళ్ళి అవ్వట్లేదండి నేను బాధపడాల్సిన అవసరం లేదు. అల్ప సంతానం కలిగి ఉంటారు వీళ్ళు. కోర్టు సమస్యల్లో వీళ్ళే విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళ పేరు మీద అనుకూలమైన తీర్పులు వస్తాయన్నమాట.